శ్రీ సాయినాథాయి నమ శ్రీ సాయి పన్నెండవ అధ్యాయం శ్రీ సాయి లీలలు కాకా మహాజని ధుమాల్ ప్లీడరు నిమోన్కర్ భార్య ములే శాస్త్రి రామభక్తుడైన ఒక డాక్టరు మొదలుగున వారి అనుభవములు శిష్టులను రక్షించుటకు దుష్టులను శిక్షించుటకు భగవంతుడు అవతరించునున్న సంగతి పూర్వపాధ్యాయములో తెలుసుకుంది కానీ సద్గురుమూర్తులు కర్తవ్యము దానికి భిన్నమైనది వారికి మంచివాడును చెడ్డవారును ఒకటే వారు దుర్మార్గులను కనికరించి వారిని సన్మార్గమును ప్రవర్తించినట్లు చేసేదారు భవసాగరమును హరించుటకు వారు అగస్యుల వంటివారు అజ్ఞానమనే చీకటిని నశింపచేయుటకు వారు సూర్యుని వంటివారు భగవంతుడు యోగుల హృదయమును నివసించను వాస్తవముగా వారు భగవంతుని కంటే వేరు కాదు సద్గురుశ్రేష్ఠుడైన శ్రీ సాయిబాబా భక్తుల క్షేమము కొరకు అవతరించిరి జ్ఞానములు అనుత్కృష్ట దైవీ తేజస్సుతో ప్రకాశించుచు వారు అందరినీ సమానముగా ప్రేమించడివారు వారికి వారికి దేనియందు అభిమానము లేకుండెను శత్రువులు మిత్రులు రాజులు ఫకీరులు అందరూ వారికి సమానమే వారి పరాక్రమమును వినుడు భక్తుల కొరకు తమ పుణ్యమునంతయు ఏపరిచి ఎప్పుడూ వారికి సహాయము చేయటకు సిద్ధముగా నుండువారు వారు వారికిచ్చలేనిచో భక్తులు వారి వద్దకు రాలేకుండేది వారి వంతు రానిదే వారు బాబాను స్మరించువారు కారు వారి లీలలు ఎరుగుటకు కూడా తటస్థించదు మరి వారికి బాబాను దర్శించుకునవలన బుద్ధి ఎట్లు పుట్టును కొందరు బాబాను దర్శింపవలనని అనుకునేది కాని బాబా మహాసమాధి చెందు లోపల వారికి అవకాశము కలగలేదు బాబాను దర్శించవలనని కోరిక గలవారు అనేకలున్నారు కానీ వారి కోరికలు నెరవేరలేదు వారి విశ్వాసముతో బాబా లీలలను బినినచో దర్శనము వల్ల కలుగు సంతృష్టిని పొందేదరు కొందరు అదృష్టవశమున వారి దర్శనము చేసుకున్నను బాబా సన్నిధిలో ఉండవలనని అనుకున్నను అచ్చడు ఉండలేకుండరి ఎవరు తమ ఇష్టానుసారము సిరిడి పోలేకుండి అచ్చటి నుండుటకు ప్రయత్నించినను ఉండలేకుండరి బాబా ఆజ్ఞ ఎంతవరకు గలదో అంతవరకే వారు సిరిడిలో ఉండగలిగిరి బాబా పొమ్మనిన వెంటనే సిరిడి విడవలసి వచ్చుచుండెను కాబట్టి సర్వము బాబా ఇష్టం పైననే ఆధారపడి ఉండను కాకా మహాజని ఒకప్పుడు బొంబాయి నుండి కాకా మహాజని సిరిడీకి పోయాను అచ్చటొక వారం రోజు నుండి గోకులాష్టమి ఉత్సవమును చూడవాలని అనుకోని బాబాను దర్శించిన వెంటనే అతనితో బాబా ఇట్లని ఎప్పుడు తిరిగి ఇంటికి పోయేదవు ఈ ప్రశ్న విని మహాజని ఆశ్చర్యపడాను కానీ ఏదో జవాబు ఇవ్వవలేను కదా బాబా ఆజ్ఞ ఎప్పుడే అప్పుడే పోయేదనని కాకా జవాబిచ్చాను అందులో ఒక బాబా ఇట్లనియను రేపు బాబా ఆజ్ఞ అనులంఘనీయము కావును నట్లే చేయవలసి వచ్చాను అందుచే ఆ మరుసటి దినమనే కాకా మహాజని సిరిడి విడిచాను బొంబాయిలో తన ఆఫీసుకు పోగానే వాని యజమాని వాని కొరకే కనిపెట్టుకుని ఉన్నట్లు తెలిసాను ఆఫీసు మేనేజర్ హఠాత్తుగా జబ్బుపడాను కావున కాకా మహాజని ఆఫీసులో ఉండవలసిన అవసరం ఏర్పడాను ఈ విషయమై యజమాని శిరిడీలోనున్న కాకా మహాజనికి ఒక ఉత్తరము కూడా వ్రాశాను అది కొన్ని రోజుల తరువాత తిరుగుటపాలో బొంబాయి చేరినది బావు సాహెబ్ ధుమాల్ పైదానికి భిన్నముగు కథ ఇప్పుడు వినుడు ప్లేడర్ వృత్తిలో నుండిన బావు సాహెబ్ ధుమాల్ ఒకసారి కోర్టు పనిపే నిఫాట్ పోచుండాను దారిలో దిగి సిరిడీకి పోయాను బాబా దర్శనము చేసుకుని వెంటనే నిఫాట్ పోవ సెలవు కోరిను కానీ బాబా అనుజ్ఞ ఇవ్వలేదు సిరిడీలోనే ఇంకొక వారం ఉండునట్లు చేశాను ఆ తర్వాత అతడు బాబా వద్ద సెలవు పొంది నిఫాట్ చేరగా అక్కడి మేజిస్ట్రేట్కు కడుపు నొప్పి వచ్చి కేసు వాయిదా పడేనని తెలిసాను తర్వాత ఆ కేసు విచారణ కొన్ని నెలల వరకు సాగాను నలుగురు మేజిస్ట్రేట్లు దానిని విచారించది తుట్ట తుతకు ధుమా దానిని గెలిచాను అతని కక్షిదారు విడుదలయ్యాను నిమోన్కర్ భార్య నిమోన్ గ్రామ వదనగారును గౌరవ మేజిస్ట్రేటును అగు నానాసాహెబ్ నిమోర్కర్ తన భార్యతో సిరిడీలో కొంతకాలముండెను ఆ దంపతులు తమ సమయమంతయు మసీదులోనే గడుపుచు బాబా సేవ చేయిచుండేది బేలాపూర్లోనున్న వారి కుమారుడు జబ్బుపడినట్లు కబురు వచ్చాను బేలాపూర్ పోయి తన కుమారుని అక్కడున్న తమ బంధువులను చూచి అక్కడ కొన్ని దినములు ఉండవలనని తల్లి అనుకునేను కాని బేలాపూర్ పోయి ఆ మరుసటి దిర్మునకి శిరిడి తిరిగి రావాలని భర్త చెప్పాను ఆమె సందిగ్ధములో పడెను ఏమి చేయటకు తోచలేదు ఆమె దైవమైన శ్రీ సాయినాథుడే ఆమెనప్పుడు ఆదుకొన్ను బేలాపూరుకు పోవుటకు ముందు ఆమె బాబా దర్శనమునకే వెళ్ళెను అప్పుడు బాబా సాఠేవాడ ముందర నానాసాహెబ్ మొదలగు వారితో నుండెను ఆమె బాబా వద్దకు పోయి సాష్టాంగ నమస్కారము చేసి బేలాపూర్ పోవుటకు అనుమతినిమ్మని నిమ్మని కోరాను అప్పుడు బాబా ఆమెతో ఇట్లు చెప్పాను వెళ్ళుము ఆలస్యము చేయవద్దు హాయిగా బేలాపూర్లో నాలుగు రోజులుండి రా నీ బంధువులందరినీ చూచి నింపాదిగా సిరడీకి రమ్ము బాబా మాటలు ఎంత సమయానుకూలముగా నుండెనో గమనింపుడు నిమోన్కర్ ఆదేశమును బాబా ఆజ్ఞ రద్దు చేశాను నాసిక్ నివాసియగు ముళే శాస్త్రి ముళే శాస్త్రి పూర్వాచార పరాయణుడైన బ్రాహ్మణుడు నాసిక్ నివాసి ఆయన షట్శాస్త్ర పారంగతుడు జ్యోతిష్య సాముద్రిక శాస్త్రములలో దిట్ట అతడు నాగపూర్ కు చెందిన కోటీశ్వరుడుకు బాపు సాహెబ్ బూటీని కలుసుకున్నటకు సిర్డీకి వచ్చాను బూటీని చూచిన పిదప బాబా దర్శనమునకి మసీదుకు పోయాను బాబా తన డబ్బుతో మామిడి పండ్లు కొన్ని పదహార్పు వస్తువులను కొని మసీదులోనున్న వారందరికీ పంచిపెట్టుచుండెను మామిడి పండును బాబా ఒక చిత్రమైన విధముగా అన్ని వైపులా నొక్కిడేవారు తినువారు ఆ పండును నోటబెట్టుకుని చప్పరించగానే రసమంతయు నోటిలోనికి పోయి తొక్కా టెంకా మిగిలిటివి అరటి పండ్లు నొలిచి గుజ్జును భక్తులకు పంచిపెట్టి తొక్కలు బాబా తమ వద్ద ఉంచుకునేవారు ముళే శాస్త్రి సాముద్రికము తెలిసిన వాడకటిచే పరీక్షించుటకే బాబాను చేచాచుడని అడిగాను బాబా దానిని అసలు పట్టించుకొనక నాలుగు అర్రి పండ్లు అతని చేతిలో పెట్టి తరువాత అందరూ వాడా చేరి శాస్త్రి స్నానము చేసి మడిబట్టలు కట్టుకుని అగ్నిహోత్రము మొదలుగునివి ఆచరించుటకు మొదలెడెను బాబా మామూలుగానే లెండి తోటకు బయలుదేరను మార్గమధ్యమున బాబా హఠాత్తుగా గేరు తయారుగా నుంచుడు ఈనాడు కాషాయ వస్త్రమును అని అనను ఆ మాటలెవరికీ బోధపడలేదు కొంతసేపటికి బాబా లెండి తోట నుంచి తిరిగి వచ్చాను మధ్యాహ్న హారతి కొరకు సర్వము సిద్ధమయ్యాను మధ్యాహ్న హారతికి తనతో వచ్చేదరా అని మురే శాస్త్రిని బూటీ అడిగాను సాయంకాలము బాబా దర్శనము చేసుకునేదనని శాస్త్రి బదులు చెప్పాను అంతలో బాబా తన ఆసనముపై కూర్చుండాను భక్తులు వారికి నమస్కరించేది హారతి ప్రారంభమయ్యాను బాబా నాసిక్ బ్రాహ్మణుని నుంచి దక్షిణ తెమ్మన్నాను బూటీ స్వయముగా దక్షిణ తెచ్చుటికై పోయాను బాబా ఆజ్ఞ అతనికి చెప్పగానే అతడు ఆశ్చర్యపడను తనలో తానిట్లు అనుకు నేను అగ్నిహోత్రిని బాబా గొప్ప మహాత్ముడే కావచ్చు కాని ఆయన ఆశ్రితుడను కాని వారికి నేనెందుకు దక్షిణ నీయ సాయి సాయిబాబా అంతటి మహాత్ముడు బూటీ వంటి సంపన్నుని ద్వారా దక్షిణ అడుగుటచే అతడు కాదనలేకపోయాను తన అనుష్ఠానమును మధ్యలోనే ఆపి బూటీతో మసీదుకు బయలుదేరను మడితోనున్న తాను మసీదులో అడిగిడిన మైలు పడిపోవదనని భావించి మసీద్ బయటే దూరముగా నిలువబడి బాబాపై పువ్వులను విసిరను అధాత్తుగా బాబా స్థానములో గతించిన తమ గురువుకు గోలప్స్వామి ఉండెను అతడు ఆశ్చర్యపడెను అది కళా నిజమా అని సందేహపడెను తనను తాను గిల్లుకొని మళ్లీ చూచాను తాను పూర్తి జాగ్రత్తవస్థలోనే ఉన్నాడు వీలు లేదు అయినచో ఏనాడో గతించిన తన గురువు అచ్చటకెట్లు ఎట్లు వచ్చెను అతనికి నోటమాట రాకుండాను తుదకు సందిగ్ధములన్నీ విడిచిపెట్టి మసీదులో ప్రవేశించి తన గురువు పాదములపై పడి లేచి చేతులు జోడించి నిలువబడెను బాబా హారతి పాడుచుండగా ములేశాస్త్రి తన గురునామమునుసరించుచుండెను తాను అగ్రకులముకు చెందినవాడను పవిత్రుడనూయను అభిజాత్యమును వదిలిపెట్టి తన గురువుని పాదములపై పడి సాష్టాంగ నమస్కారమునర్చి కండ్లు మూసుకునేను లేచి కండ్లు తెరిచి చూచేసరికి వానిని దక్షిణ అడుగుచూ సాయిబాబా కనిపించాను బాబా వారి ఆనంద రూపమును ఊహకందని వారి శక్తిని చూచి ములేశాస్త్రి మైమర్చను మిక్కిలి సుతుష్టి చెందెను అతని నేత్రములు సంతోష బాష్పములు చే నిండాను మనస్ఫూర్తిగా బాబాకు తిరిగి నమస్కరించి దక్షిణను సంగను తన సందేహము తీరినదని తనకు గురుదర్శనమైనదనియూ చెప్పాను బాబా యొక్క ఆ ఆశ్చర్యకరమైన లేలను కాంచిన వారందరూ అచ్చరమేరుడు కాషాయ వస్త్రముడు ధరించేదను అని అంతకు ముందు బాబా పలికిన మాటలకు అర్థము అప్పుడు వారు గ్రహించేది సాయి యొక్క లీలలు ఆశ్చర్యకరములు రామభక్తుడైన డాక్టర్ ఒకనాడొక మామలతదారు తన స్నేహితుడకు డాక్టర్తో కలిసి షిరిడీ వచ్చాను సిరిడీ బలిదేరుడకు ముందు తన మిత్రుడితో ఆ డాక్టర్ తన ఆరాధ్య దైవము శ్రీరాముడని తన శిరిడీకి పోయి ఒక మహమదీనుకి నమస్కరించ మనస్కరించుట లేదనియూ చెప్పాను అక్కడ సిరిడీలో బాబాకు నమస్కరించమని ఎవరు బలవంత పెట్టరనియు కలిసి సరదాగా గడుపుటకు తనతో రావలననియూ మామలతదారు కోరేను దానికి ఆ డాక్టర్ సమ్మతించాను సిరిడి చేరి బాబాను చూచుటకు వారు మసీదుకు పోయేది అందరికంటే ముందు డాక్టర్ బాబాకు నమస్కరించుట చూచి అందరూ ఆశ్చర్యపడేది తన మనోనిశ్చయమును మార్చుకుని ఒక మహమ్మదీను ఎట్లు నమస్కరించితివని అందరూ అడిగిరి తన ఇష్టదైవముగు శ్రీరాముడు ఆ గద్దెపైన తనకు కాన్పించుటచే వారి పాదములపై పడి సాష్టాంగ నమస్కారం అర్చితనని డాక్టర్ బదులెడింది అతడట్లని తిరిగి చూడగా అక్కడ సాయిబాబానే కానిపించాను ఏమీ తోచక అతడు ఇది స్వప్నమా ఏమి వారు మహమ్మదీలకు టైట్లు వారు గొప్ప యోగ సంపన్నులైన అవతార పురుషులు అని నుడివేను ఆ మరుసటి దినమే డాక్టర్ ఏదో దీక్ష వహించి ఉపవాసముండెను బాబా తనను అనుగ్రహించవరకు మసీదుకు పోనను నిశ్చయముతో మసీదుకు వెళ్ళట మానేను ఇట్లు మూడు రోజులు గడిచెను నాలుగవ దినమున తన ప్రియ స్నేహితుడొకడు ఖాందేశు నుండి రాగా వాణితో కలిసి మసీదులో బాబా దర్శనమునకై తప్పక మసీదుకు పోవలసి వచ్చాను బాబాకు నమస్కరించగానే బాబా అతనితో ఎవరైనా వచ్చి పిలిచితిరా ఏమి ఇట్లు వచ్చి అని ప్రశ్నించాను ఆ ప్రశ్న డాక్టర్ మనస్సును కదిలించాను ఆనాటి రాత్రియే నిద్రలో అతనికి గొప్ప ఆధ్యాత్మిక అనుభూతి కలిగి అనిర్వచనీయమైన ఆనందాన్ని అనుభవించాను ఆ తర్వాత అతడు తన ఊరికి పోయినను ఆనందానుభూతి పదిహేను దినముల వరకు అటులనే ఉండెను ఆ ప్రకారముగా అతనికి సాయిబాబా ఎందు భక్తి అనేక రెట్లు వృద్ధి పొందాను పై కథల వలన ముఖ్యముగా ముళే శాస్త్రి కథ వలన నేర్చుకున్న నీతి ఏమన మనము మన గురువునందే అనన్యమైన నిశ్చల విశ్వాసముంచవలను వచ్చే అధ్యాయములో మరికొన్ని సాయిలీలు చెప్పేదను పన్నెండవ అధ్యాయము సంపూర్ణము సద్గురు శ్రీ సాయినాథామస్తు శుభం భవతు